ఫాలోవర్స్ అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం పలుకుతున్నాను. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదములు. మరి మన సంస్కృతిని భ్రష్టు పట్టకుండా ఉండాలి అంటే మన్ని మనం కొన్ని నిర్ణయాలని కఠినంగా చేయాలి, వాయిస్ రేజ్ చేయాలి. అలా వాయిస్ రేజ్ చేయాలి అంటే నాకు ఉన్న మాధ్యమం యూట్యూబ్. సో ఇక్కడ నేను కొన్ని వీడియోలు చేయటం వల్ల కొన్ని థ్రెటనింగ్ కాల్స్ వస్తున్నాయి. సరే, నేను అది తర్వాత చెప్తాను. సో ఈ వీడియో ముఖ్య సారాంశం ముందు చెప్పాలి కాబట్టి నేను ముందు ముఖ్యమైన సారాంశం చెప్తాను. తర్వాత కూడా కొన్ని పాయింట్స్ అనేది చివరి వరకు కూడా వీడియో చూడండి. నా కోసం ఒక ఫైవ్ మినిట్స్ మీరు స్పెండ్ చేయండి, ఎందుకంటే నేను ఎంతో ధైర్యంగా ముందుకు వస్తున్నానండి వీడియోస్ చేయటానికి. సరే, మన సంస్కృతి సాంప్రదాయాలు మీరు ఒకటి గమనించారా? ఇదివరకు ఇంత భక్తి ఇంత పూజలు ఉండేవి కాదు. ఇప్పుడు ఏంటి అంటే ప్రతీది నేర్చుకొని పూజలు అనేది ఎక్కువగా చేస్తున్నారు. అదే మనం అందరం గమనిస్తున్నాం. హర్షించదగ్గ విషయమే. మన సంస్కృతి మన పూజలు ఎక్కువ అవుతున్నాయంటే హర్షించదగ్గ విషయమే. కానీ ఎప్పుడైతే శృతి మించుతాయో అప్పుడు సంస్కృతి భ్రష్టు పడుతుంది. సో అలాంటప్పుడు మనం వాయిస్ ఖచ్చితంగా రేజ్ చేయాల్సిందే. సో అలాంటి టైంలో ఈ వీడియో నేను పోస్ట్ చేస్తున్నా, దాని గురించే పోస్ట్ చేస్తున్నా. సో కొంచెం మీ అందరి సపోర్ట్ నాకు కావాలండి. మీ అందరి సపోర్ట్ కావాలి అంటే మీరు ఎలా తెలియజేయాలంటే నాకు కామెంట్ పరంగా నన్ను కరెక్ట్ చేసుకుంటూ తప్పైనా కూడా నన్ను చెప్పండి. ఏదన్నా అంశం నేను రాంగ్గా మాట్లాడినా ఫాలోవర్స్గా మీరందరూ కూడా నన్ను కరెక్ట్ చేయొచ్చు. సో నేను అర్థం చేసుకొని నేను కరెక్ట్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉంటానండి. సో ఇప్పుడు ముఖ్య అంశం ఏంటి అంటే ఇప్పుడు వినాయక నవరాత్రులు వస్తున్నాయి కదా. సో చాలా బాగా చేస్తున్నారు అందరు కూడా. అసలు అందరు కలిసి చేయటం వల్ల ఏమవుతుందంటే ఒక ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ అనేది కలుగుతుంది, ఒకళ్ళకొకళ్ళు మాట్లాడుకోవటం. ఎందుకంటే ఇప్పుడు అంతా ఎట్లయిపోయింది, పక్కింట్లో ఎవరుంటారో తెలియదు, తలుపులు వేసేసుకోవటం. మే సింహద్వారం అనేది ఎప్పుడూ పగలు తెరిచి ఉంచాలి అని మన పూర్వీకులు చెప్తారు. ఎందుకు అంటే పాజిటివ్ ఎనర్జీ అనేది లోపలికి రావాలి. సింహద్వారం భగవత్ స్వరూపం. అందుకనే మనం వేరే టైమ్స్లో కూడా సింహద్వారంలో నుంచి ఎంటర్ కాకుండా పక్క డోర్లో నుంచి వస్తాం. అంత వాల్యూ ఉంది సింహద్వారానికి. సో ఇప్పుడు మనం మానవ సంబంధాలను ఎక్కడికక్కడ కట్ చేసేసుకుంటున్నాం, తలుపులు వేసేసుకుంటున్నాం, మొహం మీద వేసేస్తున్నాం. దోమలు వస్తాయి, ఆ దోమలు వస్తే మాది ఏమంటారు, మస్కిటో స్క్రీన్ ఉన్న డోర్స్ పెట్టుకొని లాక్ చేసుకొని, లేదా గ్రిల్ డోర్ పెట్టుకొని లాక్ చేసుకొని సింహద్వారం ఓపెన్ చేయొచ్చు. ఎన్నో మార్గాలు ఉన్నాయి, కానీ మనసు ఉండాలి, అందరితో కలవాలి. సొసైటీని మనం ఎక్కడికక్కడ కట్ చేసుకుంటూ వెళ్తే మనకంటే ఎవరు ఉండరండి. సో ఇలాంటి సంస్కృతిలో ఇప్పుడు జరుగుతున్న సంస్కృతిలో ఈ వినాయక నవరాత్రులు అనేది మన అందరు కలవటానికి ఒక మంచి అడ్డా అనుకోవాలి. సో ఇలా జరుగుతున్నప్పుడు ఒక వికృతమైన చేష్టలు ఏంటి అంటే వినాయక నవరాత్రుల్లో హిందూయిజంలో మనకి మద్యము, మాంసము, మద్యము ఈ రెండు నిషిద్ధము, అవునా కాదా? వినాయకుడి పూజకి ఇవి నిషిద్ధము.
పూజ జరిగినంతసేపు భగవంతుడిని నిమజ్జనం చేసినంత వరకు కూడా ఇవి నిషిద్ధము. అలా ఉండగలిగిన వాళ్ళే ఈ మండపాల దగ్గరికి రావాలి, లేనివాడు పాటించకూడదు. మీ సెల్ఫ్ సంతోషం కోసమో, మీరు నలుగురిని గూడుకోవటం కోసమో ఇలా మద్యం తాగుతూ ఇలా మండపాల దగ్గర రావటం, నిమజ్జనం పేరుతో మండ మా ఏంటి మద్యం తాగి డ్యాన్సులు వేయటం ఎంతవరకు కరెక్ట్ అండి? సంస్కృతిని మీరు భ్రష్టు పట్టిస్తున్నారని మీకు అర్థం కావట్లేదా? మీ ఓన్ మీకు ఇట్లా తాగి ఊగాలనుకుంటే తాగి ఊగే రోజు అని ఒక రోజు పెట్టుకోండి. సెలబ్రేట్ your self. ఎవరు కాదన్నారు? సొసైటీ కాదనదు, మిమ్మల్ని రెస్ట్రిక్ట్ చేయదు. తాగు, ఊగు, ఏమన్నా చేసుకో ఇంట్లో పర్సనల్. బట్ సో సొసైటీని అందరినీ తీసుకొచ్చి మెంబర్స్ అందరి దగ్గర డబ్బులు వసూలు చేసి చాలా మంచి పని చేస్తున్నారు. అసలు అందరి దగ్గర మనీ తీసుకొని అందరూ పాల్గొనేటట్టుగా డబ్బులు తీసుకున్న వాళ్ళు తప్పకుండా వస్తారు కదా, ఆత్మతృప్తి ఉంటుంది. నేను కూడా ఈ పూజల్లో పార్టిసిపేషన్ ఉంది, నా డబ్బులు ఉన్నాయి కాబట్టి నేను నా వంతు ఉంది అని సంతోషంగా ఇస్తున్నారు కూడా అందరూ. సో అలాంటప్పుడు ఎంత నిష్టగా ఉండాలి అండి? అన్ని రోజులు నిష్టగా చేస్తారు, చివరి రోజు వచ్చేసరికి మద్యం సేవిస్తారు. భగవంతుడి ముందు మద్య సేవ మద్యం సేవించటం ఎంత తప్పు, దాన్ని ఖండించాలి మనం. ఒకవేళ గనక ఎవరైనా ఇలా చేస్తుంటే వాయిస్ రేజ్ చేయండి. ఎందుకంటే మనం సొసైటీలో ఉంటున్నాం, ఎక్కడో అడవిలోనో ఎక్కడో ఉండట్లా. ఈవెన్ అమెరికా లాంటి మహానగరాల్లో కూడా మన వారు వెళ్ళి ఎంతో పద్ధతిగా చేస్తున్నారండి. సో మనం ఇక్కడ ఉండి మన సంస్కృతిని భ్రష్టు పట్టించకూడదు. అలా సో అలా తప్పుదోవ పట్టిస్తున్న వాళ్ళని, ఇప్పుడు ఒక పంట ఉంది, పొలం ఉందన్నాక మంచి చేసేవి ఉంటాయి, చీడ పురుగులు ఉంటాయి. చీడ పురుగును ఏరితే మంచి ఫలవంతమైన పంట మన చేతికి వస్తుంది. అలాగే సంస్కృతిని భ్రష్టు పట్టించే వాళ్ళని వార్నింగ్ ఇవ్వాలి. అలాంటి పనులు చేయకపోతే వారు మంచి పనులు చేస్తారు. వారిలో ఉన్న నెగిటివిటీని మనం ఖండించాలి, మనుషుల్ని కాదు. వారిలో ఉన్న బ్యాడ్ నేచర్ని ఇలా చేయకూడదు అని ఒక కండిషన్ అనేది ధైర్యంగా చెప్పగలగాలి. చెప్పినప్పుడు మనకి మంచి సమాజం అనేది ఏర్పడుతుంది. పెద్దవాళ్ళు తప్పులు చేస్తే పిల్లలకి మనం ఆన్సరబుల్గా ఉండాలి కదా. రేపు వాళ్ళు తప్పులు చేస్తే వాళ్ళు మిమ్మల్ని అడిగితే మీరు ఎలా వాళ్ళని దండిస్తారు? సో మనం కరెక్ట్గా ఉంటే పిల్లలు కూడా కరెక్ట్గా ఉంటారు, నెక్స్ట్ జనరేషన్ కూడా కరెక్ట్గా ఉంటుంది. కొంచెం భయంగా ఉంటారు పెద్దవాళ్ళంటే. పెద్దవాళ్ళే విచ్చలవిడితనంగా చేస్తుంటే ఇట్లా చేస్తే పిల్లల పరిస్థితి ఏంటి? సమాజంలో మనం మంచి సంస్కృతిని మనం ఇవ్వాలి అంటే ఇలాంటివన్నీ మనం ఖండించి తీరాలి. సో నిన్న నిన్న సో ఇది ఈ వీడియో సారాంశం అండి. సో ఇంకా సెకండ్ పార్ట్ ఏంటి అంటే నెక్స్ట్ వీడియోలో నేను పోస్ట్ చేస్తా. సో వినాయక నవరాత్రులకి మనం ఎలా ప్రిపేర్ అవ్వాలి అనేది నెక్స్ట్ వీడియో.
తర్వాత నిన్న చేసిన వీడియోకి ఎన్నో కాల్స్ వచ్చినాయి. నా యూట్యూబ్ని అంటే రిపోర్ట్ చేస్తారంట, ఆ వీడియో తీయకపోతే, అంటే సెలబ్రిటీస్ మీద చేశాను కదండి వీడియో, పూజలు వరలక్ష్మి వ్రతాలు లక్షలు ఖర్చు పెట్టి అదేంటి హంగామా చేసేస్తున్నారన్న వీడియోకి చాలామందికి ఏమంటారంటే బాధ కలిగిందనమాట. వారు నాకు నాకు వారి అసిస్టెంట్ల ద్వారా, వారి చుట్టాల ద్వారా, వాళ్ళ ఫేక్ ఐడీల ద్వారా నాకు ఫోన్ కాల్స్, మెసేజెస్ బోచ్చుడు వచ్చినాయి. నా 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 వీడియోస్ని రిపోర్ట్ కొడతారంట, కొట్టండి. సో ఇక్కడ నేను అడిగేది మీ అందరి సపోర్ట్ నాకు కావాలండి. మీ సపోర్ట్ మొత్తం నాకు కామెంట్ రూపంలో ఇవ్వండి. ఎలా ఇవ్వాలి సపోర్ట్ అంటే లైక్స్ అండ్ కామెంట్స్ చేస్తూ నాకు సపోర్ట్ ఇవ్వచ్చు మీరు. ఒక స్త్రీని నేను వాయిస్ రేజ్ చేస్తున్నా, ఈ నేనేం చేస్తున్నా చెడుని సంహరిద్దామంటున్నా, దానికి మీ అందరు సపోర్ట్ కావాలి నాకు. నిజమా కాదా నేను చెప్పేది ఒక్కటే చెప్పండి, నేనేమన్నా రాంగ్ చెప్తున్నానా? సో రిపోర్ట్ చేసే వాళ్ళకి నేను చెప్తున్నా, బేషుగ్గా చక్కగా రిపోర్ట్ చేసుకోండి. ఎందుకంటే నేను ఎక్కడ మీ పేరు తీసుకోలేదు, మీ ఐడి మెన్షన్ చేయలేదు. నాకు సోషల్ మీడియాలోకి వస్తే నాకు అన్ని రూల్స్ తెలుసండి. ఏదైనా చేయండి, రిపోర్ట్ చేయండి. ఇన్ కేస్ పోయినా I don't care. ఈ ఛానల్ పోతే సిఐడి త్రిబుల్ జీరో అని కొట్టండి, ఇంకో ఛానల్లో వస్తా నేను. అది పోతే ఇంకోటి పెడతా, వంద పెడతా. ఓకేనా? ఆల్ the best అండి మీ అందరికీ. చక్కగా రిపోర్ట్లు కొట్టుకోండి. అండ్ సరే అండి ఫాలోవర్స్, ఉంటా మరి. రేపు ఇంకొక వీడియోతోటి వస్తాను. సో మనం వినాయక చవితికి గుట్టాలు గుట్టలుగా బట్టలు వేస్తాం, అంటే సర్దుకోవటం చాలా ప్రాబ్లం అవుతుంది కదా. ఈ నవరాత్రులు మొత్తం అట్లా పడేస్తాము, ఆ కుప్పల్ని మడత పెట్టుకుంటూ ఉంటాం, తర్వాత నవ్వుకుంటాం మనమే, అబ్బా మా ఇంట్లో అంత డర్టీగా ఉంది అని చెప్పి. ఎందుకంటే టైం ఉండదు, ఇంట్లో చేసుకుంటా బయట చేసుకుంటా, చీరలు పీకి అది వీకి ఇది వీకి. సో దానికి ఒక మార్గం ఉంది, అది నెక్స్ట్ వీడియోలో చెప్తా. మరి ఈ వీడియోకి మీ అమూల్యమైన కామెంట్స్ని తప్పకుండా ఇవ్వండి ఫ్రెండ్స్. వీళ్ళని ఇలా వికృత చేష్టలు చేసే వాళ్ళని, వాళ్ళ నేచర్ని మనం ఖండించాలా లేదా? మనుషుల్ని అంట్లా నేను, వాళ్ళల్లోని ఆ వికృతాన్ని మనం ఇక్కడితో ఫుల్ స్టాప్ పెట్టాలా లేదా చెప్పండి ఫ్రెండ్స్. ఉంటా మరి ఇంకా.